ఆర్గానిక్ ఏ విధంగా వాడుకున్నావు, ఎట్లా?
10 ట్యాంకులు తీసుకుపోయినా. 10 ట్యాంకులు తీసుకుంటే బాగా మంచి పని చేసింది. చెట్లు బాగా వచ్చినాయి. ఇంత ఎర్రగైన చెట్లు బాగా తిరగడం మంచిగా వచ్చినాయి. చెట్లు బాగా వచ్చినాయి. సిడిపది కనైనా సిడిపది బాగా పనిచేసింది.
తిరుపతికేనా?
సిడిపది బాగా, సిడిపతికి.
పద్మాశెట్టికే?
ఎంత వచ్చింది పంట అప్పుడు?
పంట బాగా వచ్చింది. చెట్లు నీట్గా బాగా వచ్చినాయి. నీట్గా కూడా గ్రోతింగ్ బాగా వచ్చింది. చెట్టు ఒకసారి కొట్టేవాటికల్లా బాగా ఏ హైట్ ఉన్నది ఒకసారి ఏ హైట్ పెరిగింది.
బాగా వచ్చింది.
ఒక్కసారి కొట్టేవాటికల్లానే బాగా పెరిగింది. మంచిగా పెరిగింది, బాగా వచ్చింది, పంట బాగా వచ్చింది.
కావాలి మళ్ళా.
మళ్ళీ అదే కావాలి. మళ్ళీ సారి కూడా కొట్టాలనుకుంటే అదే కొట్టుకుంటే బాగుంటుంది. చెప్పు కూడా బాగా వచ్చింది, మంచిగా వచ్చింది, మంచిగా
అన్నీ బాగా వచ్చింది.
బాగా వచ్చింది.
వచ్చింది, బాగా జబర్దస్త్ వచ్చింది.
ఎకరాకి ఎన్ని క్వింటాలు కావచ్చు పత్తి అందాజుగా?
అందాజుగా అంటే 7-8 క్వింటాలు అవుతుంది. నేను అది కొంచెం ఊటెళ్ళి కలిసి కొంచెం చేను కప్పలేసిన పొలం బాగా కొంచెం వడకట్లు పెట్టేసి కొంచెం ఊటెళ్ళి అంతే.
పొలం బట్టి.
కానీ
ఆ ఊటి పాలు ఊటికే నీకు ఈ మందు పనిచేసింది బాగా పనిచేసింది.
బాగా పనిచేసింది. మందు అయితే బాగా పనిచేసింది.
చిలుకూరు సుబ్బయ్య తీసుకుపోయిన మందు మాత్రం బాగుంది.
నేను ఈడనే తీసుకుపోయినా మందు బాగా పనిచేసింది. బాగా మంచిగా పనిచేసింది.
10 మంది రైతులకు కూడా తెలుసుకో, నువ్వు అడుగు తెలుసు.
తెలుసుకున్నాను, అడిగి కూడా తెలుసుకొని చేయాల.
నువ్వు.
మంచిగా ఉంది. నేనైతే తీసుకున్నా, కొట్టినా బాగుంది.
మళ్ళా.